ఇంకోటన్నా, ఇప్పుడు భారతదేశం ఎక్కువ డెవలప్ అయిందా పాకిస్తానా?
చెప్ప మహిపాల్, ఈరోజు పాకిస్తాన్ చూసుకుంటే ఆ రోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంది, ఈరోజు ఇండియా పరిస్థితి ఏంది? ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చినాకనే ఇలా పాక్
ఐదు దేశాలు ఉంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో నూట పదకొండవ స్థానంలో ఉంది. నిజంగా నరేంద్ర modi గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేయడం ఇది మంచిదా? ఒకటే దయ్యం పట్టినట్టు పట్టింది బీజేపీ వాళ్ళకు. జై శ్రీరామ్ అనాలంట, బూతులో ఓట్లు పడాలనంట, ఎత్తిన జెండా దించకు, ఇచ్చిన పైసలు వంచకు అన్నట్టు తయారైంది వీళ్ళు.
ఈ మాట ఈ మాట వల్ల నమ్మే పరిస్థితి ఉన్నారా?
ఏంది ఇది అని నేను అడుగు.
సరే, ఈ పది పదిహేను పదిహేను ఏళ్ళుగా వాజ్పేయి మన మన ప్రధానమంత్రి గారు modi గారు ఉన్నారు.
పదిహేనుల నుంచి
మరి ఈ డెబ్బై ఏళ్ళ స్వతంత్రంలో కాంగ్రెస్ ఉన్నది కదా, మరి అప్పుడేం జరిగింది తెలియదా? అసలు అప్పుడు ఈయన Revanth Reddy ఉన్నాడా? Revanth Reddy ఉన్నాడా? నీ తెలంగాణ ఏం జరుగుతుందో తెలియనోడివి, దేశం గురించి ఏం తెలుసా అని అడుగుతా ఉన్నాం మేము.
ఇప్పుడు పాకిస్తాన్ ఎక్కువ అభివృద్ధి చెందిందా భారతదేశమా?
ఖచ్చితంగా ఇలా భారతదేశం ముందడుగులు ఉందని నేను చెప్తాను.
మరి సీఎం మాట నమ్మన్నా, ny ashok అన్న మాట నమ్మన్నా?
ny ashok అన్న మాటని నమ్మాలి, ప్రజల ముందు కనిపిస్తున్న సత్యాన్ని నమ్మాలి. వేదికల ముందు మైక్ ఉంది కదని చెప్పి మాట్లాడితే ప్రజలు ఆ టైంకి వచ్చి నిలిపోతారు, ఎవరు నమ్మే పరిస్థితి లేరు. మళ్ళీ చెప్తాం, అందుకే మేము చెప్తున్నాం ఖచ్చితంగా
ఏం చెప్తారు మరి పాట రూపంలో ఏం చెప్తారా?
పాట రూపంలో మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ఏమని చెప్తా ఉన్నామంటే అదే
చెప్పండి అన్న, రిజర్వేషన్లు రద్దు చేస్తే మీకు సంతోషం. పాకిస్తాన్ కంటే భారతదేశం వెనుకబడుతుందట, రిజర్వేషన్లను రద్దు చేస్తుంది అంటుండు, modi ని దొంగ అంటుండు. మీరు అట్లాంటి వ్యక్తికి అట్లాంటి పార్టీకి మీరు మద్దతు చేస్తుర్రు. Revanth Reddy మాటలు నమ్మల్నా నమ్మొద్దా?
నేను అదే చెప్పబోతున్నా మహిపాల్, అన్ని రద్దు చేస్తామన్న మాట రేపు పొద్దున ఆయన ఆయననే రద్దు అవుతున్నాడు. రేపు పొద్దున ఆయననే రద్దు అవుతున్నాడు, ఆ సీఎం పదవి రద్దు అవుతుంది రేపు పొద్దున, ఆయన పదవి పోతుంది రేపు పొద్దున.
ఆయన
ఆయన ఇచ్చిన వాక్ నిజంగా చెప్తున్నా, ఆయన ఆరు గ్యారెంటీ మనం ముందు పెట్టిండు. ఒక గ్యారెంటీ ఒక ఒక ఆరు గ్యారెంటీలలో ఏమైనా అమలు చేశాడా? ఇవాళ మహిళలకు ఫ్రీ బస్ తీసుకొచ్చి పెట్టిండు, ఇళ్ళ కయ్యాలు అవుతున్నాయి. ఆధార్ కార్డు జేబులకి సంచులు పెట్టుకుని ఇట్లా ఇట్లా పెట్టుకుంటారు, బస్సు ఎక్కి కూరగాయలు పోతారు, ఇంట్లో బొగడు వస్తాయి, ఇంట్లో ఉంటుంది. ఆ విధంగా చేయవలసింది చేయకుండా ఇవాళ రిజర్వేషన్ రద్దు అవుతుంది, రేపు పొద్దు ఇవాళకే భారతదేశం వెనుకబడ్డది, పాకిస్తాన్ ఒక ముఖ్యమంత్రి మాట మాట్లాడే మాటలు కావని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. రేపొద్దున ఆయన మాటలు వినడానికి ఎవరు సిద్ధం లేరనడానికి నిదర్శనం. అయ్యో నమ్మదు బాబో రేవంత్ అన్న మాట, నమ్మదు బాబో, ఆ నమ్మదు బాబో రమ్మ, ఆ నమ్మదు బాబో రేవంత్ మాట, నమ్మదు బాబో, ఆ నమ్మదు బాబో రేవంత్ మాట, నమ్మదు బాబో, ఆ నమ్మదు బాబో సీఎం మాట, నమ్మదు బాబో,
రేవంత్ అన్న మాటలు రేవంత్ మాట, రేవంత్ మాట,
సీఎం మాట
ఆ నమ్మదు బాబో సీఎం మాట, నమ్మదు బాబో, ఆ నమ్మదు బాబో Revanth Reddy మాట, నమ్మదు బాబో.
నమ్మదు బాబు సీఎం మాట నమ్మదు బాబు Revanth Reddy మాట
అంటే రిజర్వేషన్లు రద్దు కావంటారు
రిజర్వేషన్లు రద్దు అనేది
ఎస్సీ ఎస్టీ బీసీలకు.
నిజంగా ఆయన ఏ ఆధారంతో మాట్లాడుతున్నాడో అందుకే మేము అడుగుతున్నాము. ప్రజలు వినడానికి సిద్ధం లేరు, మేము ఆ మాట చెప్పని కూడా సిద్ధం లేదు. రేపు పొద్దున ఆయన పదవికి గండం ఉంది, ఆయనకే రద్దు అవుతున్నది. ఆ మాటలు అబద్ధాల మాటలు తీసుకొని ఈ వేదికల మీద వచ్చి మాట్లాడుతున్నారని చెప్పి గుర్తు చేస్తున్నా. ఆ కుర్చీ కొట్లాట సురువైంది ఇప్పుడు. ఇప్పుడు అందులో ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా ఈయన ముఖ్యమంత్రి అరుగుడే వాళ్ళ దాంట్లో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఈ రిజర్వేషన్ రద్దు, ఇది రద్దు, అద్దు రద్దు అంటే వాళ్ళం. అందుకే అయ్యో నమ్మదు బాబో రేవంత్ మాట, నమ్మదు బాబో, ఆ నమ్మదు బాబో ముఖ్యమంత్రి మాట, నమ్మదు బాబో, ఆ నమ్మదు బాబో సీఎం మాట,
నమ్మదు బాబు రేవంత్ మాట నమ్మదు బాబు ముఖ్యమంత్రి మాట నమ్మదు బాబు సీఎం మాట
ఆ నమ్మదు బాబో రేవంత్ మాట.
నమ్మదు బాబు రేవంత్ మాట. మాయదారి
బిఆర్ బీఆర్ఎస్ పోయినా కాంగ్రెస్ వచ్చినా, బీఆర్ఎస్ పోయినా కాంగ్రెస్ వచ్చినా వట్టి మాటలతో
అరే నమ్మదు బాబు ముఖ్యమంత్రి మాట, నమ్మదు బాబు సీఎం మాట,
నమ్మదు బాబో, ఆ నమ్మదు బాబో, ఆ నమ్మదు బాబో, ఆ నమ్మదు బాబో సీఎం మాట.
ముఖ్యమంత్రి మాట, నమ్మదు బాబు రేవంత్ మాట, నమ్మదు బాబు సీఎం.
మైపాల్ నిజంగా ఇది రద్దు అది రద్దు అని చెప్తా ఉన్నాడు కదా, మరి ఈయన ఏం తెచ్చుకొచ్చి ముంగట పెడతాడు? మరి సరే బీజేపీ రద్దు చేస్తారు, మరి అవి కాపాడే శక్తి నాకున్నదా? Revanth Reddy కి లేదు కదా. టీఆర్ఎస్ బీఆర్ఎస్కి అయితే ఆయనతోనే లేదు, మరి ఉన్నదా? లేదు. లేదన్నదానికి నిదర్శనం. మరి ఏం చేయాలి? ఏదేమైనా మళ్ళీ నరేంద్ర modi ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలి. సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో kishanreddy అన్నను గెలిపించుకొని మనం ఏం చేద్దామంటే, ఆ బాధలు పడేటోడా వస్తావా, ఆ బాధలు పడేటోడా, ఆ బరువులు మోసేటోడా, ఆ బరువులు మోసేటోడా, ఆ కూలి పని చేసేటోడా, ఆ చెమటలు తీసేటోడా, ఆ ఇండ్లు లేనోడా, ఆ ఉద్యోగం లేనోడా, ఆ ఉద్యోగం లేనోడా, ఆ రండి రండి రండన్న అందరము ఒక్కటై, రండి రండి రండన్న, ఆ రండి రండి రండన్న అందరము ఒక్కటై.
వస్తావా రావా, వస్తావా రావా, తోడ వస్తావా రావా, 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 రండి రండి రండన్న అందరము ఒక్కటై, రండి రండి రండన్న అందరము ఒక్కటై,
బీజేపీకి ఓటేసి కమల పువ్వుకు ఓటేసి modi సారు గెలిపిద్దాం రావో ఓటరన్న, రావో ఓటరన్న, బీజేపీ పిలుస్తుంది రావో ఓటరన్న,
ఓ ఓటరన్న బీజేపీ పిలుస్తుంది రారో ఓటరన్న.
ఆ రావో ఓటరన్న, రావో ఓటరన్న, కమలం పువ్వు పిలుస్తుంది రావో ఓటరన్న.
అన్న రావో ఓటరన్న, కమలం పువ్వు పిలుస్తుంది రావో ఓటరన్న.
ఆ రావో ఓటరన్న, రావో మాయన్న, రావో ఓటరన్న.
ఓ ఓటరన్న, కమలం పువ్వు పిలుస్తుంది రావో ఓటరన్న.
ఆ రావో ఓటరన్న, kishanreddy పిలుస్తుండు రావో ఓటరన్న.
రావో ఓటరన్న, బీజేపీ పిలుస్తుంది రావో ఓటరన్న.
ఆహా రావో ఓటరన్న, ఈటలన్న పిలుస్తుండు రావో ఓటరన్న.
రావో ఓటరన్న, ఇటాలన్న పిలుస్తుండు రావో ఓటరన్న.
ఈ విధంగా మరి చేసిన పనులు, తెచ్చిన సంక్షేమ పథకాలే రేపు పొద్దున ఖచ్చితంగా మరి బీజేపీ అభ్యర్థులను ఖచ్చితంగా గెలిపించి మరి modi modi గారికి, ఈ దేశాన్ని వెళ్తున్న ప్రధానమంత్రి modi గారికి మరి బహుమానంగా ఇవ్వబోతున్న సంగతి సమాజం కంకణం కట్టు కట్టుకున్నదని చెప్పి గుర్తు.
ఓకే.